నిద్రపోకుండా జీవించే జీవి భూమి మీద మనుగడలోనే లేదు. ఆహారం తినకుండా జీవించగలిగే శక్తి ఏ జీవికి లేదు. నీటిని తాగకుండా ఎక్కువ కాలం జీవించినటువంటి జీవి సృష్టిలోనే లేదు. మరి ఈ పనులన్నీ అందరూ చేస్తున్నప్పటికీ జీవించటం కోసం మరి ఎంత ఆరోగ్యంగా జీవిస్తున్నాము? అనారోగ్యానికి సమస్యలు మనకి ఎదురైనప్పుడు మనం ఏం చేస్తున్నాము అనే దానిపై ట్రాక్ చేసుకొని మన జీవన విధానాన్ని మరియు ఆలోచన పద్ధతులని, ఆహారపు అలవాట్లని మార్చుకోవడం ద్వారా ఎటువంటి అనారోగ్య సమస్యకైనా పరిష్కారాన్ని మనం కనిపెట్టవచ్చు. ఇది బాడీ యొక్క బేసిక్ నేచర్. మరి దీన్ని అర్థం చేసుకోకుండా మనం చేసే పనులు మన ఆరోగ్యాన్ని ఇంకా క్షీణింప చేసే విధంగా ఉండవచ్చు. సహజంగా నేను ఎంతో ఆరోగ్యంగా ఉండాలి, జీవించినంత కాలం కూడా నా శరీరం నాకు సహకరించాలి అని కోరిక, ప్రీతి ఉన్న వాళ్ళకి మన డెస్టినీ ఒక వర్క్షాప్ని కండక్ట్ చేయబోతోంది ఎట్ the free of కాస్ట్లో. మరి మీరు కింద కామెంట్ బాక్స్లో I'm interested అని టైప్ చేయడం ద్వారా మీకు ఒక రిజిస్ట్రేషన్ లింక్ పంపించబడుతుంది. ఆ లింక్లో మీ డీటెయిల్స్ని ఎంటర్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. అరగంట జరిగే వర్క్షాప్లో జీవితకాలం పాటు అనర్థాలకి లోనవ్వకుండా చేసేటటువంటి విషయాలు ఎన్నింటినో తెలుసుకోవచ్చు. మరి మీ సర్కిల్లోనే, మీ ఫ్రెండ్స్లో, మీ రిలేటివ్స్లో ఈ విధంగా సహజంగా నేను ఆరోగ్యంగా ఉండాలి అనుకునే కోరిక ఉన్న ప్రతి ఒక్కరికి ఈ లింక్ని ఫార్వర్డ్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవటంలో హెల్ప్ చేద్దాం. ఫ్రీ ఆఫ్ కాస్టే కాబట్టి మనకు వచ్చిన నష్టమేమీ లేదు కదా. సో ఇలాంటి ఎన్నో వీడియోస్ రాగానే సో మీకు అవైలబుల్గా ఉండటం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్ సర్కిల్లో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.